బాబాయ్ గారు, నెక్స్ట్ ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వస్తుందనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వమే రా వస్తుందని అనుకుంటున్నాం.
ఎక్కడ మీది లోకలా ఆంధ్రానా?
ఇంద్ర ఈ తెలంగాణనే
ఆ, మరి జగన్ గారు వస్తున్నారని ఎలా చెప్పగలుగుతారు?
జర కొన్ని చేస్తున్నాడు కదా, ఆటోలలో పైసలు అది ఇంకోటి ఇంటింటికి నచ్చినాయి కదా, అట్లా చేస్తుర్రు.
సంక్షేమ పథకాలు మీకు నచ్చాయి. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇల్లు ఏంటంటే నలుగురు కలిసి చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్. ఈయన సింగిల్గా వస్తున్నాడు అంటారా?
ఒకరంటే అది సింగిల్ కదా, సింగలే కదా, సింగిల్ కాబట్టి కష్టపడ్డాడు వాళ్ళ డాడీ కూడా మంచిగానే చేసిండు.
ఆ, ఆ, ఆ,
ఈడ ఆంధ్ర తెలంగాణలో కూడా అన్ని రోడ్లు వైఎస్ఆర్ చేసినాయి కదా కొన్ని.
ఉమ్, ఆ. మరి జగన్ గారు ఒంటరిగా వస్తున్నారు, మొత్తం అందరు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తాడంటారా?
ఒక కూటమి పెద్ద కష్టం పనిచేయరు.
ఆ,
ఈడ కూటమి పెట్టిండు కదా chandrababu, అప్పుడు ఓడిపోయారు.
<chuckles>
అది వైఎస్ఆర్ హయాంలోనే కూటమి పెట్టిండు chandrababu,
ఆ, ఉమ్, ఉమ్,
ఓడిపోయిండు అప్పుడు.
ఉమ్.
కాబట్టి జగనే రావచ్చు, వస్తాడు.
ఇప్పుడు రె- రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చారు, అప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఎప్పుడైతే సీఎం అయ్యారో ఈయన కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఎవరు హామీలు ఎవరు బాగా క- అది నెరవేర్చారు అనుకుంటున్నారు?
జగనే ఎక్కువ శాతం నెరవేర్చాడు.
ఉమ్,
అంటే ఆయన హయాంలో ఇంకోటి ముమ్మడి ఉండే కదా, పెద్దగా చేయలేకపోయింది అంతే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, కాంగ్రెస్ పార్టీ.
ఆమెతోటి ఎఫెక్ట్ ఏం పడదు, ఈయనకే లాభం ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు షర్మిల గారు మళ్ళీ ఈ కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే కూడా ఆయనే గెలుస్తాడు జగన్ గారే?
పెద్దగా ఉండదు అది.
ఆ, ఉమ్,
కూటమి అనేది వాళ్ళకి వేయాలన్నా అనేది ఒక ఫీలింగు వేరే ఉంటుంది.
ఆహా, ఉమ్,
ఈడ pawan kalyan ఈడ తెలంగాణలో వేసి ఒక్క సీట్ అని వచ్చిందా రాదు.
ఉమ్,
అట్లా కలిసిపోతే ఇబ్బంది ఏర్పడుతుంది.
ఉమ్. జగన్ గారికి chandrababu నాయుడు గారికి తేడా చెప్పమంటే ఏం చెప్తారు ఒక మాటలో?
జగన్ చిన్న ఆయన కానీ కాకపోతే ఈయన వయసులో పెద్ద ఆయన.
ఉమ్,
కాకపోతే ఇక ఇప్పుడున్న జనరేషన్కి అయితే జగన్ లాంటి వాళ్ళు పనికి వస్తారు.
పనికొస్తారు. పోయి ఉమ్,
ఇంకోటి ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా రావాలంటే ఎవరు రావాలంటే ఎన్టీఆర్, హరికృష్ణ కొడుకులు వాళ్ళు వస్తే ఉపయోగ ఉపయోగం ఎక్కువ ఉంటుంది యూత్కు.
ఉమ్, ఉమ్. ఇప్పుడున్న యూత్గా
అది పక్కా
ప్రజెంట్ యూత్కి జగన్ గారు కరెక్ట్ అంటారు.
కరెక్ట్ వాస్తవం.
ఉమ్. సో పోయినసారి జగన్ గారికి భారీ విజయం వచ్చింది, నూట యాభై సీట్ల దాకా వచ్చినాయి.
జర కొద్దిగా తగ్గుతుండొచ్చు ఈసారి, ఈసారి కొద్దిగా తగ్గుతుండొచ్చు అంతే.
ఆ? ఉమ్.
అదే నేను వస్తారు.
మరి రెండోసారి కూడా జగన్ గారే వస్తారంటారు. Okay, thank you thank you.
Y C P పరిపాలనలో ఆడిది బాగుంది. అంటే ప్రతి పేదోడికి అమ్మఒడి కానీ ఇంకా ఏదైనా ఇచ్చేయడానికి అయితే అన్నీ చేసుకుంటాను కాబట్టి అదైతే బాగుంది.
ఉమ్.
మిగతాదైతే మనకు తెలియదు ఇక.
అంటే జగన్ ఒకడే ఒకవైపు సింగిల్గా వస్తున్నారు, మిగతా అందరూ కూటమి పార్టీలు కలిసి వస్తున్నారు అంటున్నారు, మరి గెలుస్తాడా?
తప్పదు, అది పేదోడిది కాబట్టి బరాబర్ గెలుస్తాడు. కానీ నమ్మకం చెప్పలేము. ఇక్కడ ఈ జరిగింది ఏముంది, ఇక్కడ టీఆర్ఎస్ వస్తుంది అనుకుంది, కానీ కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్. ఉమ్. కానీ చాలా మంది అదే పథకాలు కూడా సక్సెస్ అయ్యాయి, ప్రజల్లోకి బాగా వెళ్ళాయి, అందరికి అందుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
అవును
సీట్లు తగ్గచ్చేమో కానీ ఖచ్చితంగా మళ్ళీ జగన్ వస్తారని అంటున్నారు, మీరేమంటారు?
వస్తాడు. అవును, సీట్లు తగ్గొచ్చులే కానీ జగన్ అయితే వస్తాడు.
ఉమ్.
కానీ ఈ మధ్య సీట్లు అంటే చేంజ్ చేస్తున్నారు కదా ఎమ్మెల్యేలని.
ఆ, సో అందువల్ల ట్రోల్ చేస్తున్నారు కదా, అంటే ఓడిపోతానన్న భయంతోనే చేస్తున్నారు.
మార్చాలి కదా. అవును, మార్చాలి కదా. వాళ్ళు ఎమ్మెల్యే ఈయన ప్రభుత్వం బాగుందిలే కానీ ఎమ్మెల్యేలు వాళ్ళది కరెక్ట్ చేస్తున్నారు, ఎవరు కనపడట్లేదు ప్రజలలో తిరిగినట్టు కూడా. వాళ్ళు మార్చడమే కరెక్ట్, మారిస్తేనే వస్తాడు, లేకుంటే రాడు.
ఉమ్. ఆ, ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో జాయిన్ అయింది కదా, మరి షర్మిల కూడా ఇప్పుడు tdp janasena కూటమికి సపోర్ట్ చేస్తే మరి మొత్తానికి జగన్ ఒంటరివాడు అయిపోతాడేమోగా.
లేదు, ఎవరు షర్మిల సపోర్ట్ చేసినా వస్తాడని నమ్మకం లేదు, ఎవరు చేసినా జగన్ అయితే వస్తాడు.
ఎవరు చేసినా.
ఇక
ఆ, సో జగన్కి chandrababuకి మధ్య తేడా చెప్పమంటే ఏం చెప్తావు?
జగన్కి chandrababuకి తేడా చెప్పమంటే ఈ జగన్ ఏందనేది ఉన్నోడికి పేదోడికి బరాబర్ అందిస్తాడు.
ఉమ్,
chandrababu పరిపాలన చేసినప్పుడు అభివృద్ధి చేసిండు, కానీ అది ఎవరి ఎవరి దాకా వచ్చింది అనేది చూసుకోలేదు.
ఉమ్,
ఇప్పుడు వాలంటీర్లు పెట్టిండు, ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు, సంవత్సరం నెల నెల సంవత్సరానికి రెండు వందలు పింఛను పెంచుతుండు, అమ్మఒడి ఇస్తుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అన్నీ అందరికీ బరాబర్ అందుతున్నాయి. రేషన్ కూడా ఇంటికి తీసుకుపోయి ఇస్తుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
chandrababu అట్లా చేయలేదు. ఏంటంటే ఇచ్చిండా అంటే ఇచ్చిండు, కానీ ఎంత అబ్జర్వ్ చేయలేదు.
ఉమ్. ఆ, పోయినసారి జగన్ గారికి నూట యాభై సీట్లు వచ్చినాయి కదా, భారీ మెజారిటీ వచ్చింది, నూట డెబ్బై ఐదులో నూట యాభై వచ్చినాయి. మరి ఈసారి ఎన్ని వస్తాయి?
తగ్గొచ్చు, వన్ ట్వంటీ వన్ థర్టీ అలా వస్తాయి.
ఉమ్,
ఎందుకంటే భారీ మెజార్టీ అంటే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ కాబట్టి అందరు కళ్ళు మూసుకుని గుద్దారు.
ఉమ్,
ఈసారి పరిపాలన చూసారని సీట్లు అయితే తగ్గుతాయి, వన్ ట్వంటీ వన్ థర్టీ వస్తాయి.
ఉమ్. సో మళ్ళీ మళ్ళీ జగనే వస్తాడు.
వస్తాడు వస్తాడు.
Thank you. Hi bro, next ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు మీరు?
Hi hi. జగనే మళ్ళీ వస్తారు అనుకుంటా.
ఎందుకు? ఫ్యూ రీజన్స్.
ఎందుకంటే ఒక స్ట్రాంగ్ ఆపోజిషన్ అనేది లేదు. ఎందుకంటే tdp కూడా రీసెంట్గా ఇష్యూస్ వచ్చింది కాబట్టి, అండ్ pawan kalyan కూడా పెద్దగా అంతగా ఫేవర్గా లేదు. Might be might be like sound in terms of fan base, but then voting వచ్చినప్పటికీ అంతగా పెద్దగా అవ్వలేదు. So that that being the prime reason, like మళ్ళీ ఇంకా జగనే మళ్ళీ వస్తుంది, ఇర్రెస్పెక్టివ్ ఏం చేసినా చేయకపోయినా.
అంటే ఒక్కడే వస్తాను కదా, గెలుస్తాడా మరి?
యా యా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అట్లానే ఉంది. Because మిగతా ఏమీ ఆపోజిషన్ స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపించట్లే ఆ ఇష్యూస్ అన్నీ ఉండడం వల్ల.
ఆ,
మేబీ ఆ ఇష్యూ ఏమీ లేదు అంటే then might be అప్పుడు ఇంకేమైనా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అంతే.
ఆ, ఆ. జగన్ గారికి chandrababu Naidu గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తారు?
chandrababu Naidu అయితే in past years done many thing, చాలా చేశారు మనకి.
ఉమ్,
కానీ ఇప్పుడు అది ఎవరు గుర్తించే అంత గుర్తు అయితే లేదు ఎవరికైనా.
ఉమ్,
జగన్ అయితే ఏదో స్కీమ్స్ ఉన్నాయి, అది అయ్యిందా లేదా అని సెకండరీ, కానీ జనాలకి ఇప్పుడు తెలుసు జగన్ ఇన్ని స్కీమ్స్ వచ్చాయనేసి. ఇంప్లిమెంటేషన్ సెకండరీ అంతే.
ఉమ్. సో లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, టూ థౌజండ్ ఫోర్టీన్లో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు హామీలు ఇచ్చారు, టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గారు కూడా హామీలు ఇచ్చారు. హామీల్ని ఎవరు ఎక్కువగా నిర్వర్తించారంటే ఏం చెప్తారు? ఎవరిని ఎక్కువ నెరవేర్చారంటే ఏం చెప్తారు?
ఆబ్వియస్లీ కంప్లీషన్గా చేశారు అంటే chandrababu Naidu, బట్ స్టిల్ ఎందుకంటే జగన్ స్టార్ట్ చేశారు, మెనీ థింగ్ అయ్యి స్టార్ట్ చేశారు, కానీ కంప్లీషన్ ఎప్పుడు అవ్వలేదు అందుకే.
ఉమ్, ఉమ్. అంటే రెండోసారి కూడా ఇప్పుడు జగన్ గారు వస్తారంటారా? ఇప్పుడు పథకాలు అవన్నీ సక్సెస్ అయ్యి అంటారా, సంక్షేమ పథకాలు ప్రజల్లో?
యా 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 అది అంతగా మేజర్గా సక్సెస్ అవ్వకపోయినా జనాలు అందరికీ తెలుసు. Because majority of the పీపుల్కి తెలుసు ఇలాగ పథకాలు ఉన్నాయి అవుతున్నాయి అన్నట్టు ఒక హోప్లో ఉన్నారు కాబట్టి ఆ హోప్ కోసం అన్నా మళ్ళీ వేస్తారంట.
రెండోసారి కూడా వేస్తారు.
అవును, thanks.
Okay, పోయింది.
ఇప్పుడు ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
చెప్పలేము సార్ ఏ పార్టీ అధికారం అంటే. ఇప్పుడు ఆల్రెడీ janasena tdp పొత్తులో ఉంది. ప్రజెంట్ షర్మిల గారు కూడా వచ్చారు. ఇప్పుడు కానీ తరపున సో ఎవరో వస్తారని చెప్పలేము ఇప్పుడు ప్రజెంట్.
కాంగ్రెస్ తరఫున.
అది సిచ్యువేషన్ బట్టి ఇంకా ఆ టైంకి
chandrababu నాయుడు.
ఎవరో ఇప్పుడు ప్రజల్లో ఎట్లా ఉందంటే ప్రిపరేషను. ఇప్పుడు తెలంగాణ చూసాము, తెలంగాణలో కాంగ్రెస్ వస్తా అనుకోలేదు ప్రజెంట్, కానీ కాంగ్రెస్ వచ్చింది. అట్లా ఏపీ కూడా చెప్పలేము. ఆ టైం ఆ టైం బట్టి ఎవరికి ఓట్లు వేస్తారో ప్రజలు, ఎవరు మొగ్గు చెప్తారో చెప్తారు.
అంటే ఈ జ- జగన్ గారి పాలన ఈ నాలుగున్నర ఏళ్ళ సంవత్సర పాలన మీకు ఎలా అనిపించిందండి? అంటే మీరు వినుంటారు కదా.
అంటే మేము వార్తలు కూడా చూస్తాం ఉండేది ప్రజెంట్ ఇక్కడ తెలంగాణలో. జగన్ జగన్ గారు అంటే పరిపాలన ప్రజెంట్ పేదలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. అంటే డబ్బులు ఫ్రీ డబ్బులు వేస్తాం ప్లస్ ఇంకా అని చెప్తున్నారు. కొంతమంది ఏమంటారంటే రోడ్లు సరిగ్గా లేవు, ప్లస్ మళ్ళీ డెవలపింగ్ లేదని చెప్తున్నారు. మరి ఏది ఏమైనా మన మన మనం రేపు పొద్దున్న ఎలక్షన్లు వస్తాయని తెలియదు. ప్లస్
అంటే మీ ఉద్దేశంలో మీరు చూసిన దాన్ని బట్టి సిబిఎన్ గారు బెటర్ అనుకుంటున్నారా లేదా జగన్ గారు బెటర్ అనుకుంటున్నారా?
అంటే మన మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారే బెటర్ అనుకుంటున్నారు.
అంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా జగన్కి,
ఇప్పుడు నూట డెబ్బై అంటున్నారు కదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా,
వస్తాయనుకుంటున్నారా మీరు?
చెప్పలేము. నూట డెబ్బై డెబ్బై ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మినిస్టర్లు కూడా మార్చేస్తున్నారు కదా, మరి ఏం ప్రొజెక్షన్లు మారుతున్నారో మనకు తెలియదు తెలియదు. ఆయన ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టాలని చూస్తున్నారు.
అంటే మీకు ఆంధ్రప్రదేశ్.
నా ఒపీనియన్ ఏంటంటే జగన్ మళ్ళీ నెక్స్ట్ కూడా జగనే వస్తాను అనుకుంటున్నాను, నా opinion.
Thank you.
Okay sir.
అదేం లేదన్న, మామూలు
ఒక నిమిషం.
ఒక్క నిమిషం చెప్పు.
జగనే వస్తారు మళ్ళీ, జగనే.
ఒక నిమిషం. హాయ్ బ్రదర్, మీ పేరు?
చెప్పండి అన్న. శ్రీనివాస్,
శ్రీనివాస్. ఎక్కడ ఏపీలో?
జగ్గయ్యపేట మండలం.
జగ్గయ్యపేట. సో నెక్స్ట్ ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వస్తుందని మీరు అనుకుంటున్నారు?
జగనే వస్తారు.
ఎందుకు ఫ్యూ రీజన్స్, అంటే మీకు ఎందుకు వస్తారో క్లారిటీ ఉండాలి కదా.
అంటే జరుగుతుంది కదా మంచిగా, ప్రాణి ఇళ్ళ స్థలాలు ఇస్తున్నారు అవన్నీ
అంటే పథకాలు ఏమన్నీ మంచిగా అందుతున్నాయి మీకు?
వస్తున్నాయి కొన్ని.
అంటే జగన్ గారికి chandrababu నాయుడు గారికి మధ్య డిఫరెన్స్ చెప్పమంటే ఏం చెప్తారు?
ఏమో అంతే, ఆయన అంటే ఐడి గురించి పట్టించుకుంటాడు, ఏమో ప్రజల గురించి పట్టించుకుంటారు అనమాట, అంతే.
అంటే ఈయన ప్రజ ప్రజల కోసం ప్రభుత్వం నడిపిస్తున్నారని నమ్మకం వచ్చిందా మీకు?
ఉంది, ఉంది.
జగన్ గారిని నమ్ముతారా, chandrababu నాయుడు గారిని నమ్ముతారా మీరు?
<laughs> అదేముందన్న, అది పార్టీని బట్టి ఉంటుంది మాది.
మీరు ప్రస్తుతం జగన్ గారి పరిపాలన మీకు నచ్చిందా?
వైసీపీ నచ్చింది.